వచ్చి ఎంతసేపు అయింది? మనల్ని బలవంతంగా ఎందుకు తీసుకొచ్చాడు?
ఎంక్వైరీ చేయాలంటే ఇంటికి రావాలి లేదా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి.
అసలు మన గురించి వాడేమనుకుంటున్నాడు? ఇంతకీ ఎవడాడు?
మిమ్మల్ని పోలీస్ స్టేషన్లోనే ఎంక్వైరీ చేయొచ్చు, కానీ మీరు ఇంటికి సేఫ్గా రిటర్న్ వెళ్తారనే గ్యారంటీ లేదు కదా.
సార్, మేమేం చేసాం సార్? మేమంతా న్యాయంగా పెట్రోల్ బిజినెస్ చేసుకుంటున్నాం కదా.
ప్రతిసారి కంపెనీలో 2 ట్యాంకర్స్ లోడ్ అవుతున్నాయి. మీ బంకుల్లో ఆ 2 ట్యాంకర్సే అన్లోడ్ చేస్తున్నారు. మరి మధ్యలో చెక్ పోస్ట్ దగ్గర అదే పర్మిట్ మీద మూడో ట్యాంకర్ వాటితో పాటు ఎలా పాస్ అవుతుంది?
ఆ మూడవ ట్యాంకర్కి మాకు ఎలాంటి సంబంధం లేదు. కానీ దాని వెనుకున్న వాడి గురించి చెప్తే నేను నా కూతురిని మళ్ళీ చూడలేను సార్.
రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, మీరు ఇంటికి రిటర్న్ అయ్యేలా నేను గ్యారంటీ ఇస్తాను.
భవానీ, మమ్మల్ని క్షమించయ్యా.
నా స్మగ్లింగ్లు, వ్యాపారాలు ఇంకా ఏం టచ్ చేసినా వదిలేసేవాణ్ణిరా. కానీ ఆ ట్యాంకర్ నా ప్రాణం. వాటి జోలికొస్తే ఎవరిని వదిలిపెట్టను.
మా అయ్య జోలికొచ్చిన వాణ్ణి ఆయన కొడుకే చంపాలి. భవానీతో కిలుక్కునే ముందు తన వెనకున్న ఈ రుద్ర గురించి కనుక్కోవాలి.
అమ్మా ఒకటి.
కూర్చోండి, ఇస్తాను.
ఒక గంట పార్లర్కి వెళ్దాం బాస్.
మసాజ్ పార్లరా?
బాస్.
బాబు కొంచెం మీరు కూర్చోరా.
ఆవిడేంటి అంత చీప్గా చూస్తుంది? టీ ఇస్తుందంటావా?
కాఫీ తాగుదాం.
అబ్బే
అన్నా ఏంటనేది, వెళ్ళిపోదాం.
మనం వస్తున్నామని అడుగుతుందిరా. Be positive, especially when you're negative.
సిగ్గులేని జన్మ.
ఆంటీ ఒక టీ.
పాలు లేవు బాబు.
పాలోడు ఇవ్వలేదా? గేదె పాలు ఇవ్వలేదా?
నువ్వు బాకీ ఇవ్వలేదు సచ్చినోడా. నెలల నెలల తరబడి నా షాప్ మీద పడి బొక్కడానికి టీలు, కాఫీలు, బిస్కెట్లు ఇదేమన్నా నీ అత్తారీలు అనుకున్నావా? ఎంతమా నేను ఎప్పుడైనా అన్నానా బాబు?
ఇప్పుడే అన్నావు కదే.
నిజంగానే పాలు లేవు.
ఓ
బాబు, టీ విత్ ఫుల్ మిల్క్ తాగు.
వచ్చింది.
వేడి వేడి సమోసా ఇదిగోండి, తీసుకోండి.
Thank you. Missing boy.
2 months back paper boss అది.
నీ పేరు స్వర్ణ కవలం కాదు, ఎర్రి పుష్పం అని పెట్టుకోవాలి. కాల్ చేయ నంబర్కి.
హలో,
మీ బాబు మిస్ అయ్యాడా?
అవునమ్మా, కానీ దొరికేశాడు.
సచ్చినాడు బాస్, బాబు దొరికేశాడంట.
అత్త కట్నం రెడీ చేసుకో, పట్నం పోయేస్తా. Hi, I'm one and only Satish.
నా పేరు కూడా సతీష్.
కానీ ఈయనకి మీలా కొడుకు లేడు కదా.
లేకపోతే ఎవరైనా సెక్సాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
అరే మీ కొడుకు కోసం వెతికే సిన్సియర్ సిటిజన్స్ అండి.
ఓ thank you, but మా వాడు తప్పిపోయిన వారానికే దొరికేశాడు.
మరి చెప్పలేదే.
ఎందుకు?
మిస్ అయితే పేపర్లో వేసినప్పుడు మరి దొరికినప్పుడు చెప్పాలి కదా, బేసిక్ ఎథిక్స్ అది.
ఏంటే?
ఏంటా, రోజు పొద్దునే 5 గంటలకు లేచి చాలా ఖర్చు పెట్టి తిరుగుతున్నామండి.
నన్ను అడిగి తిరిగారా?
ఓహో, మాలాగే చాలా మంది ఖర్చు పెట్టుకుని వెతుకుతూ తిరుగుతున్నారు, అందరిని తీసుకుని రమ్మంటారా?
ఓ, ఇప్పుడు నన్నేం చేయమంటారు?
మా బాస్ ఎంత టైం అండ్ మనీ ఇన్వెస్ట్ చేస్తారో తెలుసా మీకు?
టైం దేముందిరా, ఖర్చు అయితే మళ్ళీ తిరిగి రాదు, బట్ డబ్బు వస్తుంది కదా.
వస్తుంది కదా.
వద్దా?
గడప దాటి ఇవ్వండి సార్, మనీ మేక్స్ మనీ.
ఈ 50,000తో సర్దుకో బాబు.
తీసుకున్నారు ఆల్రెడీ.
రేపే బాబు దొరికాడని పేపర్లో వేయిస్తా.
మ్యాటర్ బాగానే ఫాస్ట్గా రీచ్ అయింది.
అసలు ఇలాంటి ఐడియాలు మీకు ఎలా వస్తాయి బాస్?
గూలు గూట్లో కాలితే ఇలాంటి ఐడియాసే వస్తాయి.
బాస్
మంగళూరు నుంచి అనంతపూర్ వస్తున్న SLN bus Anantapur ghat రోడ్లో ఘోర ప్రమాదానికి గురైంది. డ్రైవర్, క్లీనర్తో సహా బస్సులో ఉన్న ప్రయాణికులందరూ అక్కడికక్కడే మృతి చెందారు. అనంతపూర్ విక్టోరియా మెమోరియల్ హాస్పిటల్లో గుర్తుపట్టలేని విధంగా ఉన్న మృతదేహాల దగ్గర వారి కుటుంబ సభ్యులు విలపిస్తున్నారు. బస్ ఓనర్ మునియప్ప ఎంతో ఉదారంగా మృతుల కుటుంబాలకి 10 లక్షల నష్టపరిహారం అక్కడికక్కడే అందిస్తున్నారు.
ఇక్కడ కాదు, అక్కడ చెప్పు.
ఎక్కడా?
వెతుకు.
ఏం వెతకాలన్నా?
అనాథ వెతకరా.
అనాథ శవం ఎందుకు బాస్?
అడుక్కు తింటా వెతక.
నంబర్ 14, 15 రెండు అనాథ శవాలే. 14. ఆగు. దీని తాలూకు ఏటీకి వెళ్ళాడు, దమ్ముకెళ్ళాడు. బాడీనైనా వదిలేస్తారేమో కానీ బ్యాడ్ హ్యాబిట్స్ని మాత్రం వదలరు ఏదో. Give some time.
Okay అన్న.
మేవుడా వెళ్ళు.
కాదు.
ఆడిని మొగుడు ఏడు. ఆగు. ఏమండి కాదు, మేకప్ చూసుకో. వెళ్ళు.
అబ్బా, వీడికి మీరు అప్పించారా? అంతగానో ఇస్తున్నారేంట్రా?
నువ్వు కంటిన్యూ చేయి. మా అన్నయ్య చచ్చిపోయాడని దిగ్భ్రాంతిలో ఉన్నా.
నేను బ్రాంతిలోనే ఉన్నా. ఈ కంపు భరించలేక కోటరేసా. నా మీద నీకు డౌట్ ఉందా? నీ మీద నాకు డౌట్ ఉంది. అంటే ఆ టీ షర్ట్ మీద ఫ్రాడ్ అని రాసింది.
ఇది ఫోటో నీ అయ్యే.
ఇది ఫోటే what ever. ఇతను మీ అన్నే అయితే నడుము మీద పుట్టుమచ్చ ఎక్కడుందో చెప్పగలరా?
మా అన్నయ్య అనుష్కున్నారా చీర ఎట్టుకునే అడుగు కనిపించడానికి లుంగి ఎక్కడా కడతాడు?
అరే అలాంటప్పుడు ఇతను మీ అన్నే అని ఎక్కడ మచ్చలున్నాయో చెప్పకపోతే ఎలా రాసేయాలి మీ బంధువని?
మా అన్నయ్య చచ్చిపోయిన బాధలో మేముంటే మచ్చుకుంటాడు అన్నయ్య తాగుబోతుగా. అరే జాక్సన్, బ్రాందికి డబ్బులు ఇచ్చి పంపు. అయ్యో మా వదిన పడిపోయింది సార్, తొందరగా రాయండి సార్.
ఇప్పుడు రాసిస్తా. లేస్తుంది లేస్తుంది లేస్తా చూడు. ఆ లేచింది. ఇక పోండి.
తీసుకోండి మా 10 లక్షల చెక్.
ఈ పాడు డబ్బుతో మా అన్నయ్య ప్రాణాలు కొనలేరు సార్.
అయితే వద్దా బాబు?
నాకొద్దు, బట్ మా వదినే కావాలి. కుట్టు మిషన్ కొని మా అందరినీ పోషిస్తుంది. మా వదినే సార్, ప్రామిస్.
ఉంటాం సార్.
రే వాడిన వాడు తీసుకెళ్తారా?
10 లక్షలు. వావ్.
బస్ కబాబ్ ఆ ఆ ఆ.
సోదరా, ఏదో రుణానుబంధం ఉంది మనకి, లేకపోతే మా చిల్లర బ్యాచ్కి 10 లక్షలు ఇప్పించడు ఏంది? నీ కోసం ఏదైనా చేస్తానే కిరికిరి. కానీ నువ్వు ఎవరివో నాకు తెలియదు. నీ కోసం ఏం చేయలేకపోతున్నానే బాధతో మందేస్తున్నానే. చేసేటట్టయితే చేస్తుంది, నిజంగా చేస్తుంది, అమ్మ తోడు చేస్తుంటే. జాక్సన్, రే ఇక్కడ పులులుంటాయరా?
Save the tiger.
ఎవడు బే?
ఏ బాస్, షట్ అప్.
ఈశ్వర, ఆడపిల్లకి కోపం వస్తే తల్లి దగ్గరికి, కష్టం వస్తే తండ్రి దగ్గరికి వస్తుంది. నా భర్త ఒక నిజాయితీ గల పోలీస్ అధికారి, ప్రమాదంలో చనిపోయాడని చెప్తున్నారు. కనీసం శవం కూడా దొరకలేదంటున్నారు. నా భర్త చిరునవ్వు గుర్తొచ్చినప్పుడల్లా నాకు దుఃఖం ఆగట్లేదు. నాకున్న ఒకే ఒక్క తోడు దూరం చేశావు. నువ్వు అవతారం ఎత్తి వస్తావో, నీ అంశనే పంపిస్తావో, నీ బిడ్డకి నువ్వే న్యాయం చేయాలి. నువ్వున్నది నిజమే అయితే ధర్మాన్ని కాపాడడానికి ఏదో ఒక రూపంలో రా.
వచ్చేవాడు ఖచ్చితంగా వస్తాడు. చావుని సైతం హేళన చేసి తిరిగి వచ్చేవాడు, చెడుని ప్రక్షాళన చేసి మనసును గెలిచేవాడు. సాక్షాత్తు ఆ సాంబశివుడే కైలాసం నుంచి దిగొచ్చినట్టుగా వృషభ వాహనం మీద వస్తాడు. ఖచ్చితంగా వస్తాడు.